హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు లక్ష్మీ విజయం. కథను రచించిన వారు పి గురునాథ శర్మ గారు. విష్ణుమూర్తికి తానే సృష్టికంతకు పాలకుడునని చాలా అహంకారంగా ఉండేది. ఆయన ఒకసారి తన భార్య అయిన లక్ష్మీదేవితో, దేవి, లోకాలన్నీ నా ఆధీనంలోనే ఉన్నాయి. ప్రాణకోటి అంతా నాపైనే ఆధారపడి ఉన్నది. నా భక్తులైన వారు నీ మాయాజాలంలో ఎన్నటికీ పడరు అన్నాడు. దానికి లక్ష్మి, స్వామి, అదంతా మీ భ్రమ. సమస్త సృష్టికి అధికారిని నేను. నేను కటాక్షించిన వ్యక్తి ఎవడైనా సరే అగ్రగణ్యుడైతాడు. వాణ్ణి అందరూ గౌరవించి పూజిస్తారు. నా మాటలో మీకు నమ్మకం లేకపోతే మన శక్తులను పరీక్షించుకుందాము అన్నది. విష్ణువు అందుకు సమ్మతించాడు. ఇద్దరూ యోగిని యోగుల రూపాలు ధరించి బయలుదేరారు. ఒక నగరంలో విష్ణుభక్తుడిగా ప్రసిద్ధినెక్కిన వైశ్యోత్తముడు ఒకడు ఉన్నాడు. కుంభపోతగా వర్షం కురుస్తూ వడగళ్ళు పడుతూ చలి జాస్తిగా ఉన్న సమయంలో యోగి రూపంలో ఉన్న విష్ణువు ఆ వైశ్యభక్తుడి ఇంటి ముందు చలికి వణుకుతూ తచ్చాడసాగాడు. ఇంటిలో నుంచి విష్ణుభక్తుడైన శెట్టి యోగిని చూసి ఎంతో ఆదరంతో లోపలికి ఆహ్వానించి, స్వామి, ఇది మీ ఇల్లే అనుకోండి. ఇల్లంతా చూసి మీకు నచ్చిన గదిలో విశ్రాంతి తీసుకోండి అన్నాడు. యోగి ఇల్లంతా తిరిగి చూసి ఒక చిన్న కొట్టు దగ్గరాగి, నాకీ గది బాగుంది, ఇందులో ఉంటాను అన్నాడు. స్వామి, ఇది మీరుండటానికి తగదు. ఇందులో పనికిమాలిన సామాను మాత్రమే ఉంచుతాం. మీరు ఇంతకన్నా ఏదన్నా మంచి గది ఎన్నుకుంటే బాగుంటుంది అన్నాడు శెట్టి. శెట్టి, మేము యోగులం, మాకు కావాల్సింది ఏకాంత స్థలము అన్నాడు యోగి. చేసేది లేక శెట్టి ఆ గదిని అప్పుడే శుభ్రం చేయించి యోగికి అందులో పక్క పరిపించాడు. యోగి ఆ కొట్టులోకి ప్రవేశించి తలుపు మూసి గడియ వేసుకున్నాడు. ఆయన తనలో, నాకు నా భక్తుడు ఆశ్రయమిచ్చాడు, కానీ ఈ చలిలో లక్ష్మి ఏమైతుంది? ఆమెకు ఎవరు ఆశ్రయమిస్తారు? ఆమె తప్పకుండా ఓడిపోతుంది అనుకున్నాడు. ఇంతలో యోగిని వేషంలో ఉన్న లక్ష్మి కూడా ఆ శెట్టి ఇంటి ముందుకే వచ్చి చలికి వణుకుతూ తారట్లాడసాగింది. శెట్టి ఆమెను చూసి ఆమె అందానికి ఆశ్చర్యపడి బయటికి వచ్చి, దేవి, ఇలాంటి వాతావరణంలో నువ్వు బయట ఎందుకున్నావు? చలి అంతకంతకు ముదురుతున్నది. నీకు అభ్యంతరం లేకపోతే మా ఇంట్లోకి వచ్చి విశ్రాంతి తీసుకో అన్నాడు. యోగి లోపలికి వచ్చి, నాకు చాలా దాహంగా ఉన్నది అన్నది. శెట్టి తన నౌకర్ని ఒకడిని పిలిచి మంచినీరు తెమ్మన్నాడు. నౌకరు తాగే నీరు తీసుకురాగానే యోగిని తన జోలెలో నుంచి ఒక బంగారు లోటా తీసి అందులో నీరు పోయించుకుని తాగింది. ఆ లోటాకి రత్నాలు తాపడం చేసి ఉండటము శెట్టి గమనించాడు. యోగిని నీరు తాగేసి రత్నాలు పొదిగి ఉన్న బంగారు లోటాని దూరంగా పారేసింది. శెట్టి దిగ్భ్రమ చెంది, దేవి, అంత విలువైన లోటాను ఎందుకలా పారేశావు అని అడిగాడు.
యోగిని, ఇలాంటి లోటా నుంచి నేను ఒక్కసారికి మించి తాగను, అవతల పారేస్తాను, నాకింకా మంచినీరు కావాలి అన్నది. ఆమె అలా ఐదారు సార్లు నీరు తెప్పించుకుని ప్రతిసారి జోలె నుంచి రత్నఖచితమైన లోటా ఒకటి తీసి అందులో నీరు పోయించుకొని తాగి లోటాని దూరంగా పారేసింది. ఇది చూసిన శెట్టి ఆశ్చర్యానికి అంతులేదు. ఆయన భార్య కొంతకాలం క్రితం పోయింది. ఈ యోగిని తనకు భార్య కావటానికి, తన ఇంట ఉండిపోవటానికి ఒప్పుకుంటే తనకు మరి కావాల్సిందేదీ ఉండదనుకుని అతను, దేవి, నీ బట్టలు వర్షానికి తడిసి ముద్దయిపోయాయి, వాటిని మార్చుకుని భోజనం చేసి విశ్రాంతి తీసుకో. ఈ విశాల భవనంలో నీకిష్టమైన గదిలో నువ్వు ఉండవచ్చును అన్నాడు. శెట్టి వెంట యోగిని ఇల్లంతా తిరిగి చూసి యోగి తీసుకున్న గది వద్దకు వచ్చి నాకీ గది కావాలి అన్నది. దేవి, ఈ గది నీకు ఎంతమాత్రమూ అనుకూలంగా ఉండదు. అదీగాక ఈ గదిలో అది వరకే ఒక యోగి చేరాడు. అందుచేత మరొక మంచి గది ఏదన్నా కోరుకో అన్నాడు శెట్టి. తనకు ఆ గదే కావాలని యోగిని పట్టుబట్టింది. చేసేది లేక శెట్టి తలుపు తట్టి, స్వామి, మీరు ఈ గది ఖాళీ చేసి మరో గదిలో విశ్రమించండి అని కేకపెట్టాడు. నేనిప్పుడు యోగ సమాధిలో ఉన్నాను, కదలటానికి వీల్లేదు, నేను ఈ గదిలోనే ఉంటాను అన్నాడు యోగి లోపల నుంచి. శెట్టి యోగిని మరొక గది తీసుకోమని మరొకసారి ప్రార్థించాడు. కానీ ఆమె అందుకు ఒప్పుకోలేదు. అందుచేత శెట్టి తిరిగి గది తలుపు తట్టి మరొక గది తీసుకోమని యోగిని మళ్ళీ కోరాడు. అందుకు యోగి కూడా ఒప్పుకోలేదు. చివరకు శెట్టికి కోపం వచ్చి తన నౌకర్లను పిలిచి తలుపు పగలగొట్టించి ఈ మొండి యోగిని బయటికి గెంటండి అని ఆజ్ఞాపించాడు. శెట్టి నౌకర్లు యోగిని బలాత్కారంగా లేవదీసి బయటికి తీసుకుని పోతుంటే అది చూసి యోగిని విరగబడి నవ్వింది. ఆమె ఆ గదిలోకి అడుగుపెట్టి శెట్టితో, మా కోసము నువ్వు నీ స్వహస్తాలతో భోజనం చేసి పట్టుకొని తీసుకురా అన్నది. శెట్టి వంట ఇంట్లోకి వెళ్ళి యోగిని కోసం వంట ప్రారంభించాడు. శెట్టి అలా వెళ్ళగానే యోగిని గబగబా బయటికి వచ్చేసి యోగిని కలుసుకొని, స్వామి, ఏం జరిగిందో చూశారుగా, మీ భక్తుడేం చేశాడు? ప్రపంచం మీద ఆధిపత్యం నాది కాదంటారా అన్నది. విష్ణువు ఏమీ జవాబు చెప్పలేదు. అప్పటికి చాలా పొద్దుపోయింది. వాళ్ళిద్దరూ అలా ఒక దేవాలయాన్ని చేరుకున్నారు. అది విష్ణు ఆలయం. దాన్ని రాజుగారు కట్టించారు. ఆ ఆలయాన్ని నియమిత కాలాలలో మూసి తెరుస్తూ ఉంటారు. ఆ ఆలయాన్ని చూడగానే విష్ణువు, ఇక్కడ లక్ష్మీ పప్పు ఉడకదు అని సంతోషపడ్డాడు. ఎందుకంటే ఆ దేశ రాజే కాక ప్రజలందరూ కూడా విష్ణు భక్తులు. అంతేగాక వారెవరూ లక్ష్మిని పూజించరు. అందుచేత ఆయన లక్ష్మితో, దేవి, మనం ఇక్కడ కొద్ది రోజులు ఉండిపోతే ఎలా ఉంటుందంటావు అన్నాడు.
స్వామి, నేను మీ దాసిని, మీ ఇష్టమే నా ఇష్టం. కానీ ఇక్కడైనా మీకు విజయం లభిస్తుందనుకోకండి. ఎక్కడైనా నేనే జయిస్తాను అన్నది లక్ష్మి. ఇద్దరూ ఆ దేవాలయంలోకి ప్రవేశించి అక్కడ విశ్రమించారు. మర్నాడు తెల్లవారుజామున నాలుగు గంటలకి అర్చకుడు వచ్చి పూజ ప్రారంభించాడు. భక్తులు దేవుడి దర్శనం కోసం రాసాగారు. వచ్చిన భక్తులందరూ విష్ణు స్తోత్రాలు చేశారు. లక్ష్మి పేరు స్మరించినవాడు ఒక్కడూ లేడు. విష్ణువు మనసు ఆనందంతో విప్పారింది. సరిగ్గా మిట్ట మధ్యాహ్నం కాగానే దేవాలయాన్ని పూజారి మూసేశాడు. చూసావా దేవి, నిన్ను స్మరించిన భక్తుడే లేడు. ప్రపంచంలో నాదే ఆధిపత్యమని ఒప్పుకుంటావా అని విష్ణువు లక్ష్మిని అడిగాడు. లక్ష్మి చిరునవ్వు నవ్వి, భక్తులకు ఇంతసేపు దర్శనమిచ్చి అలసిపోయి ఉంటారు, మీరు కాసేపు విశ్రాంతి తీసుకోండి అన్నది. అకస్మాత్తుగా ఆ సమయంలో రాజుగారికి పూజారిని పరీక్షించాలనే బుద్ధి పుట్టింది. ఆయన ఒక వ్యాపారస్తుడి వేషం ధరించి దేవాలయానికి వచ్చి పూజారితో, నాకు భగవంతుడి దర్శనం ఇప్పించు అన్నాడు. అయ్యా, ఆలయం తలుపులు మధ్యాహ్నం పన్నెండు దాటి తెరిచి ఉంచరాదని రాజాజ్ఞ. మీకు దేవదర్శనము ఇక సాయంకాలానికే అన్నాడు పూజారి వ్యాపారస్తుడితో. దాందేముందిలే బాబు, దర్శనమిప్పించు. నేను మరో దేశం నుంచి వచ్చిన వాణ్ణి. భగవంతుడి దర్శనం చేసుకుని వెయ్యి రూకలు కానుకగా ఇచ్చుకుందామని వచ్చాను. నేను వెంటనే మా ఊరు వెళ్ళిపోవాలి. అందుచేత నాకు దర్శనం ఇప్పించి ఉంటే నేను కృతార్థుణ్ణి అయ్యేవాణ్ణి. భగవంతుడికి కానుక సమర్పించిన పుణ్యము నాకు దక్కేది. నేను మళ్ళీ ఈ నగరానికి ఎప్పుడు వస్తానో ఏమో అన్నాడు వ్యాపారస్తుడు వెళ్ళబోతూ. కోరి వచ్చే లక్ష్మిని ఎందుకు అట్టగించాలని పూజారికి అనిపించింది. ఆ మనిషికి దర్శనం ఇప్పిస్తే తనకు వచ్చే నష్టమేమిటి? రాజుగారికి ఈ సంగతి తెలిసినప్పటి మాట కదా. ఇలా అనుకుని పూజారి వెళ్ళిపోతున్న వ్యాపారస్తుడితో, అయ్యా ఆగండి, మీరు నిరాశపడి వెళ్ళవద్దు. భగవంతుడి దర్శనం చేసుకుని ప్రసాదం పుచ్చుకొని మరీ వెళ్ళండి అన్నాడు. వ్యాపారస్తుడు భగవంతుడికి రెండు వేల రూకలు కానుకగా అర్పించి దర్శనం చేసుకుని ప్రసాదం పుచ్చుకొని వెళ్ళిపోయాడు. ఆయన రాజభవనం చేరుతూనే పూజారిని పిలిపించి, పూజారి, ఆలయంలో పూజా పునస్కారాలు సక్రమంగా సాగుతున్నాయా అని అడిగాడు. జరుగుతున్నాయి మహారాజా అన్నాడు పూజారి. ఆలయం తలుపులు తీయటము మూయటము సకాలంలో జరుగుతున్నదా? ఏ ధనికుడైనా దేవదర్శనం కోసం వస్తే వేళగాని వేళ తలుపులు తెరవటం లేదు గదా అన్నాడు రాజు. తన మీద రాజుగారికి ఎవరో ఫిర్యాదు చేశారని పూజారికి అనుమానం కలిగింది. అతని యుక్తిగా, మహారాజా, దేవాలయం తలుపులు వేళ ప్రకారమే మూస్తున్నాము, తెరుస్తున్నాము. తమరు తమ మందిరంలో నిద్రపోయే సమయంలో మహారాణి వారు వేంచేసినట్టయితే తమ మందిరం తలుపులు తెరవక తప్పదు కదా. అలాగే విష్ణు మందిరంలోకి లక్ష్మీదేవే వస్తానంటే తలుపులు తెరవక తప్పదు మరి అన్నాడు.
పూజారి యుక్తిగా అన్న ఈ మాటలకి సంతోషించి మరొక రెండు వేలు ఇచ్చి పంపించేశాడు రాజు. విష్ణువు మరొకసారి ఓడిపోయాడు. అప్పుడు లక్ష్మి ఆయనతో, స్వామి, మీరు నా వాస్తవ రూపం తెలుసుకోలేదు. సృష్ట్యాది నుంచి నాకు ప్రాధాన్యత ఉన్నది. కనిపించేదంతా నా రూపమే. పురుషుడిలో ఉండే శక్తి అంతా స్త్రీదే. మీలో ఉన్న శక్తి అంతా నాదే. త్రిమూర్తులకు నేనే ఆధారం. అందుచేత నన్ను మీరు జయించలేరు అన్నది. మరొక కథ పేరు మంచితనం. రచించిన వారు ఐ వెంకటేశ్వరరావు గారు. ఒక దేశంలో శేషయ్య అనే వైద్యుడు ఉండేవాడు. మూలికా వైద్యంతో అతను ఎలాంటి గడ్డు రోగాలను నయం చేసేవాడు. ఆ శేషయ్య ఉండే దేశంలో కరువు వచ్చింది. అందుచేత అతను పొరుగు దేశం వలస వచ్చి ఒక జమీందారు గ్రామంలో చేరాడు. శేషయ్య ఒంటరిగాడు. అతను సుఖంగా జీవించటానికి పెద్ద సంపాదన అవసరం లేదు. అతని హస్తవాసి త్వరలోనే ప్రసిద్ధి వచ్చింది. పక్షవాతం లగాయితూ పాము కాటు వరకు ఎలాంటి రోగాన్నైనా నయం చేసేవాడు. పేదవాళ్ల దగ్గర డబ్బు తీసుకునేవాడు కాదు. అందుచేత శేషయ్య పేరు ఆ చుట్టుపక్కల మారు మోగిపోయింది. అందరూ అతన్ని దేవుణ్ణి చూసినట్లు చూసేవారు. శేషయ్య అతి స్వల్పకాలంలో సంపాదించుకున్న అఖండ కీర్తి చూసి ఆ ఊరి జమీందారుకు ఈర్ష్య పుట్టుకొని వచ్చింది. ఈ శేషయ్య వచ్చే వరకు ఆ ప్రాంతాల వారికి జమీందారే దేవుడు. ప్రజలు ప్రతిదానికి ఆయన పేరే తలుచుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు శేషయ్య పేరు ముందు జమీందారు పేరు తుడిచిపెట్టుకుని పోయింది. ముఖ్యంగా పేద రైతులకు జమీందారు ఏనాడు ఎలాంటి సహాయమూ చేయలేదు. కానీ శేషయ్య పేరు చెరిపేయటం ఎలాగో జమీందారుకు తోచలేదు. అతన్ని ఊరి నుంచి వెళ్ళగొట్టాలి, లేదా అతను వైద్యం చేయకుండా చేయాలి. మొదటిది తన చేతిలో పనే, కానీ తనకు అపఖ్యాతి చుట్టుకుంటుంది. రెండోది చాలా కష్టంతో కూడిన పని, దానికి సమయం కలిసి రావాలి. ఒకరోజు జమీందారికి శేషయ్య సంచికట్టు చేతపట్టుకుని పోతూ కనిపించాడు. ఎక్కడికి శేషయ్య అని అడిగాడు జమీందారు. పక్క గ్రామం వాళ్ళు వైద్యానికి పిలిచారండి, మళ్ళీ రేపు తిరిగి వచ్చేస్తాను అని చెప్పి శేషయ్య వెళ్ళిపోయాడు. శేషయ్య వైద్యం చేయకుండా చేయటానికి జమీందారికి మంచి అవకాశం దొరికింది. ఆ రాత్రి జమీందారు తన నౌకర్ల చేత శేషయ్య ఇంటికి కన్నం వేయించి శేషయ్య మందు సీసాలన్నీ పగలగొట్టించి మందులన్నీ చెత్త కుప్పలో పారేయించి ఆయన దాచుకున్న మూలికలన్నీ కట్టగట్టి తగలపెట్టించేశాడు. శేషయ్య ఇంట ఎవరూ లేకపోవటం చేత జమీందారు గారి ప్రయత్నము నిర్విఘ్నంగా సాగిపోయింది. మర్నాడు శేషయ్య తిరిగి వచ్చేసరికి జనం ఆయన కోసం కాచుకొని ఉన్నారు. శేషయ్య తాళం తీసుకుని లోపలికి ప్రవేశించి తన మందులన్నీ ధ్వంసమైనట్లు తెలుసుకున్నాడు.
గోడలో కన్నం కనిపించింది. ఈ కన్నం వేసినవాడు ఎటువంటి దొంగ అయి ఉంటాడు? వాడు తనకు పనికి వచ్చే వస్తువులేవో పట్టుకుపోక ఊళ్ళో వాళ్ళకి ఉపయోగపడే మందులెందుకు నాశనం చేస్తాడు? వాడికి నా మీద ద్వేషం ఉండి ఈ పని చేస్తుంటాడు. నేనెవరికంత ద్రోహం చేసి ఉంటాను అని శేషయ్య ఎంతగానో విచారించాడు. ఎన్నాళ్ళో శ్రమపడి తయారు చేసిన అపురూపమైన మందులు కూడా పోయాయి. వైద్యం కోసం వచ్చిన వాళ్ళు శేషయ్యకు సానుభూతి చూపించి దొంగని నానా తిట్లు తిట్టారు. జమీందారు మాత్రము విజయగర్వంతో తృప్తిగా ఉన్నాడు. ఇంతలో జమీందారు కూలీలు జమీందారు కొడుకును మోస్తూ తీసుకుని వచ్చి, బాబుగారు, అబ్బాయి గారిని పొలంలో ఏదో విషపురుగు కరిచింది, స్పృహ తప్పి పడిపోయాడు, చాలా ప్రమాదం బాబు అన్నారు. పక్కనే శేషయ్య ఉన్నాడు కదా, అక్కడికి తీసుకుని పోండి అన్నారు అక్కడ ఉన్న గ్రామస్తులు. అందరూ కలిసి శేషయ్య ఇంటికి పరిగెత్తారు. జమీందారు కూడా వెళ్ళి, శేషయ్య, నా కొడుకును పాము కరిచింది, వాణ్ణి బ్రతికించు అని ప్రాధేయపడ్డాడు. ఏం చేసేది బాబుగారు, నిన్న రాత్రి ఎవరో దుర్మార్గులు నా ఇంటికి కన్నం వేసి నా మందులన్నీ నాశనం చేశారు అన్నాడు శేషయ్య. జమీందారుకు వెన్ను మీద చరిచినట్లయింది. ఆ పాడు పని చేయించింది నేనే. శేషయ్య, నన్ను క్షమించి ఏదో ఒక విధంగా నా కొడుకు ప్రాణం కాపాడు అంటూ జమీందారు బావురుమన్నాడు. ఇప్పుడే వస్తాను అంటూ శేషయ్య బయటికి పరిగెత్తాడు. ఇంత జరిగాక ఆ శేషయ్య ఇంకెందుకు వస్తాడు అన్నారు ఒకరు. నా కొడుకును నా చేతులారా చంపుకున్నాను అని జమీందారు ఏడవసాగాడు. కాని శేషయ్య కొద్దిసేపట్లో ఏవో మూలికలతో తిరిగి వచ్చాడు. అతను ఆ మూలికల్ని గబగబా నూరి పసరుపిండి దాన్ని జమీందారు కొడుకు ముక్కుల్లోనూ కళ్ళల్లోనూ పోశాడు. చాలాసేపటికి జమీందారు కొడుకు కదిలాడు. తర్వాత కొద్దిసేపట్లోనే వాడు లేచి కూర్చున్నాడు. అందరికీ ఎప్పటిలాగా తిరిగి ఊపిరి ఆడసాగింది. తర్వాత జమీందారు తన బుద్ధి పూర్తిగా మార్చుకొని శేషయ్యకు పరిహారం కింద బోలెడంత డబ్బు ఇవ్వటమే కాక మందులు చేయటానికి తన మనుషులను సహాయంగా ఇచ్చి అన్ని విధాలా సహాయపడ్డాడు. శేషయ్య ఆ గ్రామంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని పెళ్లి చేసుకుని ఒక ఇంటి వాడైనాడు. శేషయ్య కారణంగా జమీందారు కూడా మంచివాడయ్యాడని అందరూ అనుకున్నారు. మరొక కథ పేరు వింత వీలునామా. ఈ కథను రచించిన వారు ఏపీ సర్కార్ గారు, ఇంద్రజాలికుడు. శీలాదిత్య మహారాజు చాలా గొప్పరాజు. ఆయనకు ఇద్దరు భార్యలుండేవారు. వారు కవలలు. రాజు వారిద్దరికీ సమానమైన హోదా ఇచ్చే షరతుపైన వారు ఆయన్ని పెళ్లాడారు. ఇద్దరూ ఒకే గడియలో మగబిడ్డలను ప్రసవించి చనిపోయారు. శీలాదిత్యుడి కొడుకులు దేవాదిత్యుడు, సురాదిత్యుడు అనేవాళ్ళు. తల్లి లేని ఆ పసిపిల్లలకు ఒక్క క్షణం కూడా పడేది కాదు.
వారిలో సురాదిత్యుడు కొంచెం సరళ స్వభావుడు, దేవాదిత్యుడు పరుష స్వభావుడు. వారిద్దరు ఇంకా యుక్త వయస్కులు కాకపూర్వమే శీలాదిత్యుడు ఆకస్మికంగా అకాల మరణం వాతపడ్డాడు. అందువలన మంత్రి అయిన నయపాలుడి వద్ద రాజుగారి మరణశాసనం లాంటిది ఏదీ లేదు. రాజకుమారులు యుక్త వయస్కులయ్యేదాకా రాజ్యపాలన మంత్రి అయిన నయపాలుడి చేతిలోనే ఉంటుంది. అయినా రాజ్యం భవిష్యత్తు గురించి సభా ప్రముఖులకు తీరని విచారం పట్టుకున్నది. ఎందుచేతనంటే రాజకుమారులిద్దరూ రాజ్యం కోసం తగువు పెడతారు. వారిద్దరి తల్లులు పట్టపురాణులే. రాజ్యాన్ని ఇద్దరు రాజకుమారులకు పంచటం కూడా ఎంతమాత్రమూ మంచిది కాదు. ఏ పరిస్థితుల్లోనూ రాజ్యాన్ని విభజించరాదని శీలాదిత్యుడి మూలపురుషుణ్ణి మహాకాళి ఆజ్ఞాపించిందని చెప్పుకునేవారు. అలా చీల్చితే రాజవంశము నిర్మూలమైపోతుందట. కాలం గడిచింది. రాజకుమారులు యుక్త వయస్కులైనారు. సింహాసనం తనకే చెందాలని ఇద్దరూ పట్టుబట్టారు. ఈ పరిస్థితుల్లో ప్రధానమంత్రి అయిన నయపాలుడు తన సమస్యను ఆస్థాన ఇంద్రజాలికుడైన మాయాపాలుడితో చెప్పుకున్నాడు. మాయాపాలుడు అంతా విని రాజుగారి మరణశాసనం మాట ఏమో కాని తన కుమారుల మధ్య తగాదాలు వస్తే వాటిని పరిష్కరించటానికి గాను ఏవో పత్రాలు తయారు చేసి ఒక పెట్టెలో పెట్టి ఏనాడో నా వద్ద ఉంచారు. కావలిస్తే ఆ పెట్టె తెరిచి మీ సమస్య పరిష్కారమైతుందేమో చూడండి అన్నాడు. మర్నాడు నిండు సభలో ప్రధానమంత్రి ఆ పెట్టెను సభాసదుల సమక్షంలో తెరిచి అందులో ఉన్న వస్తువుల్ని పైకి తీశాడు. వాటిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ పెట్టెలో ఉన్నవి మూడు కాగితపు వలయాలు మాత్రమే. వాటి మీద ఒకటి, రెండు, మూడు అని సంఖ్యలున్నాయి. వాటిని ఏం చేయవలసింది మరొక కాగితం మీద రాసి ఉన్నది. ఈ మొదటి సంఖ్య గల వలయాన్ని దేవాదిత్యుడికి ఇవ్వవలెను. ఇది నా రాజ్యానికి ధనానికి చిహ్నము. దీనిని నయపాలుడు అడ్డముగా కత్తిరింపించి రెండు వలయాలుగా చేసి చూడవలెను. దేవాదిత్యుడు కత్తెర తీసుకొని వలయాన్ని అడ్డంగా కత్తిరించాడు. అది రెండు విడి వలయాలుగా తయారైంది. తర్వాత నయపాలుడు రెండవ సంఖ్య గల వలయాన్ని సురాదిత్యుడికి ఇచ్చి అతన్ని కూడా ఆ వలయాన్ని అడ్డంగా కత్తిరించమని కాగితంలో నుంచి ఇలా చదివాడు. నా రాజ్యం ఇలా ఉండాలని నా కోరిక. సురాదిత్యుడు రెండవ వలయాన్ని అడ్డంగా కత్తిరించేసరికి రెండు విడి వలయాలు ఏర్పడటానికి మారుగా ఒకే ఒక పెద్ద వలయం ఏర్పడింది. నయపాలుడు ఇప్పుడు మూడవ సంఖ్య గల కాగితము వలయాన్ని దేవాదిత్యుడికి ఇస్తూ, దీనిని అడ్డంగా కత్తిరించినట్లయితే నా కొడుకులు ఎలా ఉండాలని, నా రాజ్యాన్ని వారు ఎలా పరిపాలించాలని నేను కోరుకుంటానో తెలుస్తుంది అని చదివాడు. దేవాదిత్యుడు ఈ మూడవ వలయాన్ని అడ్డంగా కత్తిరించేసరికి రెండు వలయాలు ఏర్పడ్డాయి. కానీ ఒక వలయంలో రెండవది ఉండిపోయి విడిగా రాలేదు.
ఈ వలయాలు మహారాజు శాసనమేనని అందరికీ అర్థమైంది. దేవాదిత్యుడు, సురాదిత్యుడు తమ తండ్రి కోరికను శిరసావహించవలసిందని నిర్ణయించుకొని స్నేహపూర్వకంగా ఆలింగనం చేసుకున్నారు. రాజ్యపాలన విషయమై ఇద్దరూ సమమైన బాధ్యత వహించి సమర్థతతో పరిపాలించారు. అమిత గడ్డు సమస్యగా కనిపించింది సుఖంగా పరిష్కారం కావటంతో అందరికీ బరువు దిగిపోయినట్లయింది. సభ జరిగిన రాత్రి విందు జరిగింది. ఆ విందు నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు నయపాలుడు మాయాపాలుడితో, రాజుగారు ఇంద్రజాలం ప్రయోగించారే, వారికి మీరే ఈ విద్య నేర్పారా అన్నాడు. అవును, వారు చనిపోయే ముందు నా దగ్గర కొన్ని ఇంద్రజాల విద్యలు నేర్చుకున్నారు. ఈ వలయాల ఇంద్రజాలం నేను చూపిస్తాను. మీకు తీరికగా ఉన్నప్పుడు బెత్తెడు వెడల్పు మూడు మూరల నిడివి గల కాగితం ముక్కలు మూడింటిని తీసుకుని మా ఇంటికి రండి అన్నాడు. వీలు చూసుకుని నయపాలుడు మాయాపాలుడి ఇంటికి కాగితం ముక్కలతో వెళ్ళాడు. మాయాపాలుడు మొదటి కాగితం చివరలు అంటించి వలయం తయారు చేశాడు. రెండవ దాని చివర్లు అంటించే ముందు కాగితానికి ఒక మెలిక పెట్టాడు. మూడవ దానికి రెండు మెలికలు పెట్టి దాని చివరలు అంటించాడు. నయపాలుడు కత్తెరతో ఆ వలయాల్ని అడ్డంగా కత్తిరించేసరికి మొదటిది రెండు విడి వలయాలుగా తయారైంది. రెండవది ఒకే పెద్ద వలయమైంది. మూడవది రెండు వలయాలైంది. కానీ ఒక వలయంలో మరొకటి చిక్కుకుపోయింది. మరొక చిన్న కథ పేరు పారని పథకం. ఈ కథను రచించిన వారు కె ఉదయశంకర్ గారు. ఒక గ్రామంలో లక్ష్మయ్య, సీతయ్య అని ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. తల్లిదండ్రులు పోయాక వాళ్ళు తమకు గల కొద్దిపాటి భూమిని సమంగా పంచుకొని వేరువేరు కాపరాలు పెట్టారు. కొంతకాలం పాటు ఇద్దరూ వ్యవసాయం చేశారు. సీతయ్యకు తన జీవితం సుఖంగానే తోచింది. కానీ ఆశాపరుడైన లక్ష్మయ్యకు తృప్తి కలగలేదు. అందుచేత అతను తన పొలం అమ్మేసి పొరుగురు చేరి అక్కడ దుకాణం పెట్టి వ్యాపారం సాగించాడు. లక్ష్మయ్య మొదట్లో న్యాయంగానే వ్యాపారం చేశాడు. అయితే న్యాయమైన వ్యాపారంలో భారీగా లాభాలు రావని తెలిసి అతని వ్యాపారంలో మోసాలు చేసి త్వరలోనే చాలా ధనం పోగు చేశాడు. ఇంతలో ఆ ప్రాంతాల బందిపోటు దొంగల బెడద జాస్తి అయింది. వాళ్ళు తాను ఉన్న గ్రామం మీదకు వస్తున్నారని తెలియగానే లక్ష్మయ్య తన వద్ద ఉన్న నగలు, బంగారము, రొక్కము ఒక పెట్టెలో పెట్టుకుని దొడ్డిదారిన తన తమ్ముడు ఉన్న గ్రామానికి బయలుదేరాడు. లక్ష్మయ్య అక్కడికి చేరేసరికి దాదాపు అర్ధరాత్రి అయింది. ఆ సమయంలో తన తమ్ముడి ఇంటికి వెళ్ళటం కన్నా తన పెట్టెను ఎక్కడన్నా పొలంలో పాతి పెట్టడం మంచిదని అతనికి తోచింది. ఎందుకంటే తన దగ్గర అంత డబ్బు ఉన్నదని తెలిస్తే తమ్ముడు సీతయ్య అసూయపడవచ్చు, లేదా డబ్బు సహాయం కోరవచ్చు. అదీగాక బందిపోటు దొంగలు సీతయ్య ఉంటున్న గ్రామానికే రావచ్చు. అన్ని విధాలా ఆలోచించిన లక్ష్మయ్య తన పెట్టెను ఆదరాబాదరా ఒక పొలంలో పాతిపెట్టి తన గ్రామానికి తిరిగి వెళ్ళాడు.
లక్ష్మయ్య తన ఇంటికి తిరిగి వచ్చేసరికి బందిపోటు దొంగలు అతని దుకాణాన్ని కొల్లగట్టి సరుకంతా పట్టుకుని పోయారు. ఊళ్ళో వాళ్లతో పాటు లక్ష్మయ్య కూడా తనకున్నదంతా దొంగలు దోచుకున్నారని ఏడ్చి తాను తన తమ్ముడు ఊళ్ళో దాచిన నగల పెట్టె తెచ్చుకోవటానికి బయలుదేరాడు. కానీ అతను ఎంత వెతికినా ఆ నగల పెట్టె జాడ కనిపించలేదు. అర్ధరాత్రి వేళ తాను హడావిడిగా ఏ పొలంలో ఆ పెట్టె దాచాడో అతనికి సరిగ్గా గుర్తు కూడా లేకపోయింది. నగల పెట్టె కూడా పోయేసరికి లక్ష్మయ్య తన తమ్ముణ్ణి ఆశ్రయించవలసిన వాడైనాడు. అతను తమ్ముడి దగ్గరికి వెళ్ళి తానుండే గ్రామంలో దొంగలు పడి తనకున్నదంతా దోచుకొని కట్టుబట్టలతో తనను మిగిల్చారని చెప్పుకున్నాడు. సీతయ్య తన అన్నను చూసి జాలిపడి తన వద్దనే ఉండనిచ్చాడు. లక్ష్మయ్య వచ్చిన నాడే సీతయ్య ఇంట్లో విందు జరిగింది. అటు తర్వాత కూడా సీతయ్య ఇల్లు నిత్య కళ్యాణము పచ్చ తోరణంగా ఉండటం గమనించి ఉండబట్టలేక లక్ష్మయ్య తన తమ్ముణ్ణి, నీకింత డబ్బు ఎలా వచ్చిందిరా అని అడిగాడు. నా పొలంలో నగల పెట్టె దొరికింది అంటూ సీతయ్య తన అన్నకు ఒక పెట్టెను చూపించాడు. అది లక్ష్మయ్య పెట్టె. అందులో ఇంకా సగం నగలున్నాయి. అవి లక్ష్మయ్యవే. కానీ తనకున్నదంతా దొంగలు దోచుకున్నారని చెప్పిన లక్ష్మయ్య ఆ పెట్టె తనదేనని ఇప్పుడు ఎలా అనగలడు? ధనలోభం కొద్దీ అంటున్నాడని, తన తమ్ముడికి దొంగతనం అంటగట్టుతున్నాడని ఆరోపించి తనను ఊళ్ళో వాళ్ళు కాకులు పొడిచినట్లు పొడుస్తారు. అందుచేత లక్ష్మయ్య ఆ పెట్టెను గురించి నోరెత్తక తన తమ్ముడి దగ్గర డబ్బు అప్పు తీసుకుని పొలం కొనుక్కొని వ్యవసాయంలోకి ప్రవేశించి తన రాబడిలో సగం తమ్ముడికి చెల్లివేస్తూ తన స్వగ్రామంలోనే స్థిరపడిపోయాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.